Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఎగ్ పొంగనాల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసి కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని బాగా బీట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర అండ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా వేసుకున్న స్పైసెస్ అన్నీ ఆనియన్స్కి పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టుకొని 2 ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పొంగనాల ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిక్స్చర్ని పొంగనాలలాగా వేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. వన్ సైడ్ కుక్ అయిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని కుక్ చేసుకోవాలి. స్లోగా తిప్పుకోవాలండి, విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా రెండు వైపులా కుక్ అయిన తర్వాత స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టి మనం ఉడికించుకున్న ఎగ్స్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని ఆయిల్ వేసి ఆయిల్లో ఎగ్స్ వేసేసుకొని అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం అండ్ కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియా పొడి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా పొంగనాలు చేసుకున్నాం కదా, అవి కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ ఇలా ఫ్రై చేసుకొని వీటిని కూడా కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా ధనియా పౌడర్, కొత్తిమీర చల్లుకుంటే ఎగ్ పొంగనాల curry ready. Thanks for watching.